ఇది వచ్చేసి ఇంకొకటి నెక్స్ట్ కలెక్షన్ తీసుకొని వచ్చానండి.
जी वही मैं बोल रहा था, अगर आपको थोड़ा ऊपर रेंज
రన్నింగ్ కలర్ కాంబినేషన్ లో beautiful T shirt combination designer item. కొంచెం చూడడానికి అయితే కార్డ్ సెట్ లాగా ఉంటుందండి.
क्योंकि आपको रेंज भी थोड़ा अच्छा रहेगा।
అండ్ ఇది వచ్చేసి షార్ట్ బాటమ్.
हाँ, क्योंकि आपको
ఎస్, ఇది వచ్చేసి మీరు చూడొచ్చు 3/4 మోడల్ లాగా ఉంటుంది.
50 ज़्यादा रहेगा तो
షార్ట్ బాటమ్ లో వచ్చేసి విత్ ఇక్కడ వచ్చేసి మన దగ్గర పాకెట్ సెక్షన్ కూడా ఉందన్నమాట. చాలా beautiful collection western nighties collection నేను తీసుకొని వచ్చానండి.
ये 258 वाला।
హాయ్ అండి, చాలా మంది నన్ను నైట్ సూట్ చూపించండి అని అంటున్నారు.
ये देखिए, ये एक आएगा 258 का, 255 में ये दिखाया था, फिर ये 258, इसमें अलग अलग डिजाइन आएगा।
సో ఇప్పుడు నైట్ అయితే నైట్ డ్రెస్సెస్ అయితే నేను చాలా మంది చూపించాను కదా, చాలా వీడియోస్లో కూడా నేను చూపించాను. సో ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఇప్పుడు జస్ట్ అండ్ యంగ్స్టర్ గర్ల్స్కి నేను టార్గెట్ చేస్తున్నాను అనమాట.
ये देखिए, सब डिफरेंट डिजाइन है और
సో ఇప్పుడు వచ్చేసి బయట మార్కెట్లో మనం నైట్ సూట్ పర్చేసింగ్ చేయాలంటే విదిన్ 1000 రూపీస్ అయితే కంపల్సరీగా పెట్టాల్సిందే.
200 के नीचे रेंज का है, लेकिन उसमें लेंथ कम आएगा। जैसे कि 10 हाथ की साड़ी आएगी तो मिक्स कॉटन रहेगा, लेन देन के भी चलता है।
కానీ ఇప్పుడు మన దగ్గర వచ్చేసి మ్యానుఫ్యాక్చరర్ రేట్లో మన దగ్గర ఇక్కడ నైట్ సూట్ దొరుకుతుంది, అది కూడా చాలా తక్కువ రేట్లో, చాలా రీజనబుల్ ప్రైజెస్లో.
अगर चलेगा तो मैं आपको दिखा दूंगा, अगर आप इजाजत देंगे।
సో మ్యానుఫ్యాక్చరర్ రేట్లో దొరుకుతుందంటే తక్కువ రేట్లోనే కదా. సో మన దగ్గర ఎవరు కూడా మీడియేటర్ లేరు.
ये देखिए, ये है कम रेंज का 230 है।
మీడియేటర్ అంటే ఏంటి? ఏజెంట్ ఉంటారు, అంటే జస్ట్ లైక్ మన లాంగ్వేజ్ లో దలాల్ కూడా అంటారు, ఓకేనా?
जैसे कि आप अगर मेरे को इजाजत दे मैं आपको
సో అలాంటి పర్సన్స్ మన దగ్గర అవైలబుల్ లేరు.
दिखा देता
సో మీరు ఒక డైరెక్ట్ గా హోల్సేలర్ దగ్గర కాదు, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ దగ్గర మీరు పర్చేసింగ్ చేయగలుగుతారు.
हूँ। ये 109 रुपये,
అండ్ విత్ చాలా రీజనబుల్ ప్రైజెస్ లో మంచిగా మినిమం మీరు స్టార్ట్అప్ ఉన్నారు, బిగినర్స్ ఉన్నారు, స్టార్ట్అప్ 30 to 20% మీరు మార్జిన్ పెట్టారు అండ్ అంటే పెట్టండి.
ये मिक्स कॉटन रहता है और आपको साड़ी रहेगी और आपको इसमें 10 हाथ की साड़ी आएगी। ये लेंथ
అండ్ వన్ మోర్ మీరు అంటే చాలా ఈ బిజినెస్ లో చాలా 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 టైం నుంచి మీరు వర్క్ చేస్తున్నారంటే మీ అందరికీ తెలుసు 50% అయితే ఈజీగా మీరు మార్జిన్ పెట్టగలుగుతారు.
10 फीट का बेड रहता है।
సో ఇప్పుడు మనం వచ్చేసి ఎన్ని గణం కలెక్షన్స్ ఉన్నాయి నేను ఆల్రెడీ ఇక్కడ టేబుల్ పైన పెట్టాను. సో పదండి వన్ బై వన్ కలెక్షన్ start చేద్దాం. ఇప్పుడు నేను తీసుకొని వచ్చానండి ఇలాంటి టీ షర్ట్ ప్యాటర్న్ లో beautiful soft material combination hosiery material లాగా ఉంటుందన్నమాట. దీనిలో వచ్చేసి సైజెస్ చార్టెస్ అనేది అవైలబుల్ ఉంటాయండి. అండ్ ఇది వచ్చేసి మన బాటమ్ అన్నమాట. మీరు చూడొచ్చు కాంట్రాస్ట్ లా టోటల్ గా బాటమ్ ఇచ్చేసారు. చూస్తున్నారా ఎంత గ్రాండ్ కలెక్షన్స్ ఉందో. ఇలాంటి కలెక్షన్స్ అవుట్ బయట మార్కెట్ లో 1000+ రూపీస్ కి అమ్ముతున్నారు. సో ఇది వచ్చేసి ఏదైనా కలెక్షన్ నచ్చింది అనుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి అండ్ WhatsApp లో పెట్టేసండి, ఓకేనా?
सब थोड़ा रेंज ज्यादा चलेगा, प्योर कॉटन ही रखेगा।
సో పదండి నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఇది వచ్చేసి ఇంకొకటి నెక్స్ట్ కలెక్షన్ తీసుకొని వచ్చానండి.
जी वही मैं बोल रहा था, अगर आपको थोड़ा ऊपर रेंज,
రన్నింగ్ కలర్ కాంబినేషన్ లో beautiful T shirt combination designer item. కొంచెం చూడడానికి అయితే కార్డ్ సెట్ లాగా ఉంటుందండి.
क्योंकि आपको रेंज भी थोड़ा अच्छा रहेगा।
అండ్ ఇది వచ్చేసి షార్ట్ బాటమ్.
हाँ, क्योंकि अच्छा लीजिए तो आपको क्या पूरा आ जाएगा और 50 ज्यादा रहेगा चलेगा, लेकिन पूरा लेंथ होना चाहिए, समझ रहे ना।
ఎస్, ఇది వచ్చేసి మీరు చూడొచ్చు 3/4 మోడల్ లాగా ఉంటుంది. షార్ట్ బాటమ్ లో వచ్చేసి విత్ ఇక్కడ వచ్చేసి మన దగ్గర పాకెట్ సెక్షన్ కూడా ఉందన్నమాట. చాలా beautiful collection western nighties collection నేను తీసుకొని వచ్చానండి.
ये 258 वाला है, ये 231 वाला है और ये 255 वाला है।
ఇలాంటి కలెక్షన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇంకొకటి చూడొచ్చు మీరు, ఇంకా సాఫ్ట్ మటీరియల్ కలెక్షన్ లో టీ షర్ట్ ఫ్యాబ్రిక్ పైన కార్సెట్ మటీరియల్ లాగానే అనిపిస్తుంది. మీరు చూడొచ్చు, ఇది కూడా చాలా బ్యూటిఫుల్ డిజైనర్ ఐటమ్ తీసుకొని వచ్చాను. చూడొచ్చు మీరు, fully stretchable material and with easily washable material. చూడొచ్చు మీరు. టోటల్ గా దీంట్లో కూడా సైజెస్ అనేది కంపల్సరీగా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇంకొకటి ఐటమ్ తీసుకొని వచ్చానండి, ఇలాంటి బ్యూటిఫుల్ కార్సెట్ మటీరియల్ లో ఇంకొక డిఫరెంట్ మటీరియల్ కలెక్షన్ చూడొచ్చు.
बिना ब्लाउज वाला बिना ब्लाउज वाला 228 वाला आपको 10 दे दिया और आपको ब्लाउज पीस वाला है 12 दे दिया हूँ।
ఇది కూడా చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి. అసలు చూడ్డానికి అయితే ఇది నైట్ సూట్ కూడా అనిపించదు, కానీ this is night suit అన్నమాట.
और एक मेरे पास है 319 वाला,
సో మీరు చూడొచ్చు, ఇది కూడా షార్ట్ నైట్ సూట్ తీసుకొని వచ్చాను, చూడొచ్చు. ఫుల్ ఇది వచ్చేసి మటీరియల్ చాలా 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 సూపర్ ఉందండి. చాలా గ్రాండ్ మటీరియల్, A1 క్వాలిటీతో పాటు కలెక్షన్ వచ్చేస్తున్నాము. ఇది వచ్చేసి shirt material combination with collar neck pattern లో కలెక్షన్ తీసుకొని వచ్చాను. Fabric is really awesome. Fabric గురించి మీరు ఎటువంటి వరి చేసుకునేది అవసరం లేదండి. ఫ్యాబ్రిక్ నిజంగానే చాలా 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 బాగుంటాయి. ఒక్కసారి మీరు ఇక్కడ వచ్చారనుకోండి, మీరే చూసుకుంటారు కి ఫ్యాబ్రిక్ ఎంత అవసరం ఉన్నదో. ఇంకొకటి అదే అలాంటి ప్యాటర్న్ లో ఇంకొకటి ఐటమ్ కలెక్షన్ తీసుకొని వచ్చాను, షర్ట్ ప్యాటర్న్ లో విత్ ఇలా వచ్చేసి మీరు చూడొచ్చు, కాలర్ నెక్ ప్యాటర్న్ లాగా ఇచ్చేసామన్నమాట. అండ్ ఇది వచ్చేసి as it is same running colour combination లో మన నైట్ సూట్ the bottom అనమాట. సో అయితే ఇలాంటి అయితే ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి నైట్ సూట్ లో కూడా, నైట్ డ్రెస్సెస్ లో కూడా. విత్ మన దగ్గర ఇప్పుడు మీకు కావాలంటే లైగ్రా ఫ్యాబ్రిక్ లో జస్ట్ అండ్ జస్ట్ 68 రూపీస్ నుంచి కలెక్షన్ మొదలవుతాయి ఇలాంటి నైటీస్ అనమాట. అది కూడా ఫుల్లీ స్ట్రెచబుల్ మటీరియల్. సైజెస్ గురించి చెప్పాలంటే ఫ్రీ సైజెస్ దీనిలో ఉంటాయన్నమాట. Full sleeves combination and with collection గురించి అయితే చాలా different different collection, different different designers item ఉంటాయన్నమాట. యాక్చువల్లీ మన దగ్గర kaftan nighty, normal nighty, cotton వగేరా, hosiery, alpine fabric, different different fabric లో ఇక్కడ కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. So if you want any other information, screen పైన నంబర్స్ కి మీరు కాంటాక్ట్ కండి, హ్యాపీగా ఆన్లైన్ ఆర్డర్ పెట్టండి. ఫ్రాంచైజీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీ బడ్జెట్ ఎక్కువగా ఉంది, ఫ్రాంచైజీ తీసుకొని కూడా మీరు ఈజీగా బిజినెస్ స్టార్ట్అప్ చేయగలుగుతారు. అండ్ వన్ మోర్, దీంట్లో మీరు డిసైడ్ చేయండి, మీ ఫ్యూచర్ డిసైడ్ చేయండి, దేంట్లో మీ ఫ్యూచర్ ఉందో. ఈ దాంట్లో బట్టల దాంట్లో మీరు ఒకవేళ మార్కెటింగ్ బిజినెస్ చేశారనుకోండి, నిజంగానే చాలా మంచి ఫ్యూచర్ ఉంటుంది. సో ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కోసం నాతో మాట్లాడాలనిపిస్తే కామెంట్ సెక్షన్లో అడిగేసండి, ఓకేనా? సో మనం కలుద్దాం ఇలాంటి బ్యూటిఫుల్ నెక్స్ట్ వీడియోతో పాటు. అంతవరకు take care and bye.